అందరికీ నమస్కారం రేపు శనివారం తులసి చెట్టు కింద మట్టి చిట్కెడు తీసి ఇలా చేస్తే చాలు ఎలాంటి కోరికలైనా సరే తీరిపోతాయి తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది మీకున్న ఇబ్బందులు కష్టాలన్నీ కూడా పోతాయి బాధలు కన్నీళ్ళు పోతాయి మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా పోతా ధన ఆదాయం పెరుగుతుంది మీరే మీ ఆదాయాన్ని పెరగడాన్ని చూస్తారు మన అందరి ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది మన హైందవ సాంప్రదాయంలో తులసికి ఉన్న ప్రాధాన్యత మరి ఏ ఇతర మొక్కకు లేదు తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని సమర్పిస్తారు ఇలా చేయటం వల్ల సంపద రెట్టింపు అవుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వలన ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా ఆపుకుంటుంది అంతేకాదు సానుకూల శక్తులను ఆహ్వానిస్తుంది అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు వాస్తు శాస్త్ర ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి దీని వలన శుభప్రదమైన ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు ఒకవేళ మీ ఇంట్లో తులసి తూర్పు దిశ తులసి మొక్క నాటేందుకు స్థానం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తులు ప్రవేశిస్తుంది దీంతోపాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది తులసి మొక్క ఉన్న ఇల్లు తీర్థస్థలం అని తులసి కోట ఉన్న ప్రదేశం గంగా తీరంతో సమానమని పవిత్రతను కలిగి ఉంటుందని పెద్దలు చెప్తున్నారు రోజు నిద్రలేవగానే తులసి మొక్కను దర్శించుకోవటం ప్రదక్షిణలు చేయటం వల్ల సప్త ద్వీపాలతో కూడిన సమస్త భూమండలాన్ని అందులోని తీర్థాలను క్షేత్రాలను దర్శించుకున్నంత పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు తులసి మొక్కను నాటిన నీరు పోసిన తాకిన పెంచిన మోక్షం సిద్ధిస్తుందంటారు అందుకే తులసిని దేవతా వృక్షంగా భావిస్తారు హిందువులు అయితే తులసి చెట్టు కింద ఉండే మట్టితో రేపు శనివారం రోజున చిన్న పరిహారం చేస్తే కష్టాలన్నీ కూడా పోయి కోరిన కోరికలు నెరవేరుతాయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పెద్దలు చెబుతున్నారు మరి రేపు మార్గశీర శనివారం రోజు తులసి మొక్క కింద మట్టితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు హనుమని ఏడున్నర సంవత్సరాలు పట్టాల్సిన శనిదేవుడు ఏడు క్షణాలు కూడా ఎందుకు పట్టలేకపోయాడో తెలిపే కథను వింటాం ఒకనొక సమయంలో హనుమంతుడికి కూడా శని కాలం అది వానర వీరులంతా కూడా రాముడి కోసం సేతువు నిర్మిస్తున్న సమయం శనీశ్వరుడు హనుమ కోసం రామేశ్వర సముద్ర తీరానికి వచ్చారు అక్కడ వానరులందరూ కలిసి సేతు నిర్మాణానికి పెద్ద పెద్ద రాతి బండలు తీసుకొని వచ్చి సముద్రంలో పడవేస్తున్నారు హనుమంతుడు పెద్ద బండలను ఏరిపెడుతున్నాడు శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై పర్యవేక్షిస్తున్నాడు అప్పుడు శనీశ్వరుడు ముందు రాముని వద్దకు వెళ్ళి రామ నేను హనుమంతుని పట్టుకునే కాలం వచ్చింది ఇక హనుమను పట్టి పీడించానా అని శ్రీరాముని అనుమతి అడిగాడు దానికి రాముడు శనిదేవ నన్నెందుకు అనుమతి అడగటం నీ విధిని నువ్వు చెయ్యి అన్నాడు ఇక దాంతో శని హనుమంతుని వద్దకు వెళ్ళి నేను నీ వద్ద ఏడున్నర సంవత్సరాలు ఉండబోతున్నాను అన్నాడు ఆ మాటలు విన్న హనుమ నేను రామ కార్యంలో నిమగ్నమై ఉన్నాను ఇప్పుడంతా కాలం కుదరదన్నాడు హనుమ అప్పుడు శని సరే అయితే ఏడున్నర సంవత్సరాలు వద్దు కానీ ప్రస్తుతానికి ఏడున్నర మాసాలు ఉంటాను సరేనా అన్నాడు అందుకు కూడా హనుమ ఒప్పుకోలేదు అప్పుడు శనీశ్వరుడు కనీసం ఏడున్నర వారాలు ఉంటాను అంటూ కాల ప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు కానీ హనుమంతుడు రామ నామం ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక ఏడు క్షణాలు కాలం తన పట్టుకోవలసిందిగా శనిశ్వరుని కోరారు అప్పుడు శనీశ్వరుడు నీ కాళ్ళల్లో నివసించన అని అడిగాడు దానికి హనుమంతుడు వద్దు చేతువు కట్టడానికి రాళ్ళను తేవాలి పరిగెత్తాలన్నా నడవాలన్నా కాళ్ళు అవసరం అన్నాడు అప్పుడు శని సరే నీ చేతులు పట్టుకోనా అన్నాడు దానికి ఆంజనేయ స్వామి వారు ఆ రాళ్లను చేతులతోనే కదా మోసి తెస్తున్నాను చేతులు పట్టుకోవద్దు అన్నాడు అయితే నన్ను ఏం చేయమంటావు నీ భుజాలపైన ఎక్కమంటావా అన్నాడు శనీశ్వరుడు రామ లక్ష్మణుడును నా భుజాల మీద ఎక్కించుకొని వెళ్తూ ఉన్నాను అందువల్ల భుజాలు ఎక్కడ కూడా వీల్లేదు అన్నాడు హనుమంతుడు పోని నీ హృదయంలో ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు ఈ హృదయంలో మహాలక్ష్మి రూపి అయినటువంటి సీతాదేవి నా దేవుడైనటువంటి సీత శ్రీరాముడు అంతరంగంగా నివసిస్తున్నారు అక్కడ నీకు చోటు లేదు అన్నాడు హనుమ అప్పుడు శని సరే చివరకు నీ శిరస్సు ఒకటే ఖాళీగా ఉన్నది అక్కడే ఉంటాను అని శనీశ్వరుడు హనుమంతుడి శిరస్సు పైన ఎక్కి కూర్చుంటాడు హనుమంతుడు ఒక పెద్ద బండరాయిని తన శిరస్సు పైన అంటే శనీశ్వరుని మీద పెట్టుకొని ఒక్కొక్క బండని సముద్రంలో వేయడం మొదలుపెట్టాడు ఆ బండరాల బరువును మొయ్యలేక శనీశ్వరుడు కళ్ళు తేలేశాడు మరో పెద్ద బండరాయిని హనుమంతన శిరస్సు పైన పెట్టుకోగానే శనీశ్వరుడికి ఊపిరి సల్పక గిలగిలలాడాడు హనుమంతుడు ఆ రాయిని సముద్రంలో వేసిన మరుక్షణమే శనీశ్వరుడు హనుమ శిరస్సుపై నుండి కిందికి దూకేశాడు అప్పుడు శనీశ్వరుడు అనగా శనిదేవుడు హనుమతో ఇలా అన్నాడు మారుతి నీ వల్ల నాకు శ్రీరాముడు సేవించుకునే భాగ్యం కలిగినది నీవు సకల శక్తులకు అతీతుడవైన రామ భక్తుడవు నీ ముందు నా శక్తి చాలదు నేను నేను పట్టలేను నన్ను వదిలిపెట్టు మహానుభావ అంటూ చేతులెత్తి సి ఒకే పరుగు పెట్టాడు శనీశ్వరుడు కనుక నిర్మల భక్తితో నిచ్చల మనసుతో శ్రీరాముని సేవలో నిమగ్నమై ఉన్న ఎవరిని కూడా శనీశ్వరుడు రెండు క్షణాలు కూడా పట్టుకొనలేడు పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం శ్రీరామ నామం జపిస్తే కష్టాల నుండి విముక్తి కలిగి తీరుతుంది ఇక వీడియోలోకి వస్తే తులసి చెట్టుకే కాదు తులసి మొక్క కింద ఉండే మట్టికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది తులసి మొక్క పెరిగిన మట్టిలోకి అనేక సుగుణాలు వస్తాయి ఈ తులసి మొక్క దాకా మట్టిని పాపిట్లో బొట్టుగా పెట్టుకుంటే సమస్త తీర్థాల్లో స్నానం చేసిన ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి ఈ తులసి మొక్క కింద మట్టితో శనివారం రోజు ఒక పరిహారం చేస్తే కోరిన కోరికలు తీరుతాయి సగల సంపాదన సీకరిస్తాయని పండితులు కూడా చెప్తున్నారు అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు శనివారం రోజు ఉదయాన్నే నిద్ర లేచి శుచిగా స్నానం చేసి పూజలు చేయని తులసి మొక్క దగ్గరికి వెళ్ళి మీ మొక్క మొదట్లో ఉండే మట్టిని ఒక గుప్పెడ సేకరించి ఆ మట్టిని తీసుకొని దానిలో కొంచెం నీళ్లు కొద్దిగా బెల్లము తురుము కలిపి ఒక ప్రమిద షేప్ వచ్చేలాగా తయారు చేయండి తర్వాత ఈ మట్టి ప్రమిదను ఆ రోజంతా కూడా ఎండలో పెట్టి బాగా ఆరపెట్టండి మళ్ళీ సాయంత్రం సూర్యుడు వెళ్ళిన తర్వాత ఈ మట్టి ప్రమిత తీసి పూజ గదిలో ఒక ఆకు మీద లేదా ప్లేట్లోనో పెట్టి నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి ఆ దీపం వెలుగుతున్నంతసేపు అక్కడ కూర్చొని మీకున్న కోరికలన్నింటినీ సమస్యలన్నీ చెప్పుకోండి ప్రతి శనివారం కూడా ఈ ప్రమిదలోని వెంకటేశ్వర స్వామి వారి ముందు దీపారాధన చేయండి ఇలా ఈ చిన్న పని చేస్తే ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది కాబట్టి మీరు కూడా రేపు శనివారం రోజు తులసి చెట్టు కింద మట్టితో ఇచ్చిన పని చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి మనలో చాలామంది సాధారణంగా బజారుకు వెళ్ళినప్పుడు సరుకులను కొని తెచ్చుకుంటూ ఉంటారు అలాగే ఇంటికి అవసరమైన వస్తువులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటాం అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే కొన్ని వస్తువులను వారంలో కొన్ని ప్రత్యేకమైన రోజులలో ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది ముఖ్యంగా శనివారం రోజు ఒక వస్తువును కొని ఇంటికి తెచ్చుకోవడం చాలా శుభప్రదం శనివారం ఈ వస్తువుని ఇక ఇంటికి తెచ్చుకున్నట్లయితే శనిదేవుడి ఎంతో సంతోషిస్తాడు శనిశ్వరుడి ఐశ్వర్యాన్ని కలగజేస్తాడు అంతేకాదు లక్ష్మీ అనుగ్రహం కూడా పెరుగుతుంది మరి శనివారం రోజు తప్పనిసరిగా కొని తెచ్చుకోవలసిన ఆ వస్తువు ఏంటి అలాగే శని భగవానుడి వాటిన కూడా కొనకూడని వస్తువుల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం శనివారం రోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్య వస్తువు చీపురు చాలామంది చీపురుని ఎప్పుడు పడితే అప్పుడు కొని తెచ్చేసుకుంటూ ఉంటారు కానీ శనివారం రోజు ఇంటికి తెచ్చుకుంటే అది ఐశ్వర్య వృద్ధికి కారణమవుతుందని పండితులు అంటున్నారు చీపురు అనేది లక్ష్మీ సమానమైనది అందుకంటే మనకు శుభ్రతను ప్రసాదించే ఆయుధం చీపురు మన చుట్టూ ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసేది ఆరోగ్యకరమైన పరిసరాలను ఇచ్చేది చీపురు కాబట్టి చీపురు లక్ష్మీదేవితో సమానం అలాంటి చీపురును చాలామంది ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు కొనేస్తూ ఉంటారు కానీ అది కరెక్ట్ కాదు ఈ పొరపాటు చేయటం వల్ల కూడా ఇంట్లో ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది చీపురును శనివారం నాడే కొనుక్కోవాలి పాత చీపురు పడేసి కొత్త చీపురును తీసుకున్నా సరే అది కూడా శనివారమే చేయాలి అంటే కొత్త చీపుర్ని యూజ్ చేయడం అంటే కొత్త చీపురును ఉపయోగించటం అనేది శనివారమే ప్రారంభించాలి శుక్ల పక్షంలో పొరపాటున కూడా కొనకూడదు కృష్ణపక్షంలోనే కొనాలి చీపురును శనివారం నాడు కొనడం అలవాటు చేసుకోవాలి చీపురు శనీశ్వరుడి ఆయుధం కనుక శనివారం రోజే చీపురుని కొనుక్కుంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి మొత్తం మీద శనివారం కొనాల్సిన ముఖ్యమైన వస్తువులు ఏమిటంటే చీపురు అని పెద్దలు అంటున్నారు ఇక శనివారం పొరపాటున కూడా కొని ఇంటికి తీసుకురాకూడదు అంటున్న ఆ వస్తువు ఏమిటి అంటే ఉప్పు ఉప్పు శనివారం రోజు కొన్ని పొరపాటున కూడా కొనకూడదు కొంటే మాత్రం ఆ వ్యక్తి దౌర్భాగ్య స్థితిలోకి దిగజారిపోతాడు అలాగే శనివారం వంకాయలు కొనడం అనేది దరిద్రదాయకం కానీ దానం చేస్తే మంచిది అలాగే శనివారం నల్ల మిరియాలు కొంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది నల్ల నువ్వులు కొనటం వలన కూడా పనులు సజావుగా జరుగుతాయి ఆటంకాలు ఏర్పడతాయి శనివారం నల్ల దుస్తువులు లేదా నల్ల చెప్పులు కొనకూడదు ఇనుము వస్తువులు మోటార్ సైకిలు కార్ లాంటి వస్తువులు కూడా శనివారం కొనకూడదు శనివారం కొనే ఆవాలు కూడా దరిద్రాన్ని మోసుకొని వస్తాయి శనివారం ఆవాలను కొని ఇంటికి తీసుకురాకూడదు కాబట్టి మీరు కూడా శనివారం ఏ వస్తువులను కొనాలి ఏ వస్తువులను కొనకూడదు తెలుసుకొని జాగ్రత్త పడండి ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి రేపు శనివారం రోజు తెచ్చుకోవాల్సిన వస్తువులు తెచ్చుకోకూడని వస్తువులు కూడా తెలుసుకున్నారు కదా ప్లీజ్ లైక్